Welcome to TV2 news. ఇళ్ల మధ్య ఉన్న ఖాళీ స్థలాల నిర్వహణలో స్థల యజమానుల నిర్లక్ష్యంపై అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్లారు ఎమ్మెల్యే గళ్ళా మాధవి. అసాంఘిక కార్యకలాపాలు అనారోగ్యాలకు అడ్డగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు గళ్ళా మాధవి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఇళ్ల మధ్య ఉన్న ఖాళీ స్థలాల వలన జరిగే ఇబ్బందులను శాసనసభ సాక్షిగా మున్సిపల్ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. బుధవారం అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఈ ఖాళీ స్థలాల విషయాన్ని ప్రస్తావించారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో సుమారు 10 నుంచి 15 ఖాళీ స్థలాలు ఉంటాయని, ప్రధానంగా 21, 25, 28, 29, 36, 39, 43 డివిజన్లలో అధికంగా ఉంటున్నాయని, వీటి స్థల యజమానుల నిర్లక్ష్యం వలన స్థలాల్లో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగి చెత్త, విషసర్పాలు మరియు మురుగునీరు నిలబడి ఉంటున్నాయని పేర్కొన్నారు. నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ఉన్న సమస్యలను చిత్రాలను అసెంబ్లీలో ఎమ్మెల్యే గళ్ళా మాధవి చూపించారు. ఈ ఖాళీ స్థలాల యజమానుల నిర్లక్ష్యం వలన అటు ప్రజలకు అనారోగ్యంతో పాటు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతున్నాయని, వర్షాకాలంలో ఇవి చెరువులను కూడా తలపిస్తున్నాయని, రోజుల తరబడి నీళ్లు నిలబడి ఉంటున్నాయని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. కాబట్టి ఈ సమస్య మీద మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ దృష్టి పెట్టి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న స్థల యజమానులపై చర్యలు తీసుకోవాలని, ఖాళీ స్థలాల విషయంలో ఒక నిర్ణయం తీసుకుని దానిని పటిష్టంగా అమలు చేసే విధంగా మున్సిపల్ అధికారులు ఆదేశాలు జారీ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని ఎమ్మెల్యే గళ్ళా మాధవి విజ్ఞప్తి చేశారు. State Hindu TV news.